నిజంగా జగదీష్ అన్న మొగోడు భయ్, నల్గొండ జిల్లాలో పుట్టిన సింహమే అనుకోవచ్చు, లేకపోతే ఇంకోటి ఏదైనా అనుకోవచ్చు. విమర్శన అస్త్రాలు మొదలైన తర్వాత అస్త్రశస్త్రాలను ఉపయోగించిన తర్వాత అస్త్ర సన్యాసం తీసుకునే పరిస్థితి ఏర్పడింది. ఒక్కసారి చూడండి, వెంకట్రెడ్డికి పిచ్చిలేసింది. క్షుద్ర పూజలంటూ తిక్క తిక్కగా మాట్లాడుతుండు. ఆయనపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి, మంత్రివర్గంలో తొలగించాలి, జైల్లో పెట్టాలి. సాగర్ నీళ్లను సముద్రంలో కలుస్తున్నాయి, కనీసం ఉదయం సముద్రం కూడా నింపుతలేరు, ఉదయ సముద్రం కూడా నింపుతలేరు. రైతాంగానికి నీళ్ళిచ్చే సోయి లేదు. కోమటిరెడ్డి ఉత్తమ్ ఇద్దరూ అసమర్థులే. రైతుల పంటలు ఎండబెడుతున్నారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆగ్రహం. నిజంగా మంత్రి పదవిలో ఉన్నప్పుడు ఇప్పుడు నేను కొన్ని మాట్లాడితే నిజంగా చెప్తున్నా, ఒక 100 ఎఫ్ఐఆర్లు అయితే ఈయన గురించి అన్నీ ఉన్నాయి నా దగ్గర. బడా ఫైల్ హే, చోటా ఫైల్ నయ్యే. నేను చెప్తున్నా కదా, ఈయన చిట్టా షానున్నది. కానీ మనం అలాంటి పనులు చేయం. నేనేమంటున్నానంటే ఇప్పుడు ఎవరు ఈ పెద్ద మనిషి ఉన్నారు, ఈయన పేరేం పేరో మర్చిపోతేనే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించి క్షుద్ర పూజలు చేస్తున్నా అన్నారు. మా తెలంగాణ రాష్ట్ర డీజీపీ ఉన్నారు, గౌరవనీయులు పెద్దలు డీజీపీ గారు, అదేవిధంగా రాష్ట్ర జిల్లాలకు సంబంధించిన ఎస్పీలు ఉన్నారు కదా. మీరు మంత్రి మీద సుమోటోగా అదే సిసిఎస్లో లేకపోతే ఇంకొక కారణం ఇప్పుడు పోలీస్ వ్యవస్థలో చాలామంది చేత ఎఫ్ఐఆర్లు పెట్టించారు కదా, యాజ్ it is అట్లనే ఒక ఎఫ్ఐఆర్ పెట్టించి ఈయన మీద ఏమైనా ఎంక్వైరీ చేస్తారా? ఇగో గీ మంత్రి గారి మీద, ఈ మంత్రి గారి మీద ఎఫ్ఐఆర్ చేపించగలుగుతారా? ఆ సమర్థత మీ పార్టీలో ఉందా? ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనే వ్యక్తి నేను ఒక సామాన్యమైన వ్యక్తిగా ఇప్పుడు చూస్తున్నా. మాట్లాడదాం కాసేపు. ఎమ్మెల్యేగా గెలిచినాం, మంత్రి పదవి వచ్చింది, దాన్ని కాపాడుకొని నీ మంత్రి పదవితో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు సేవ చేయమని చెప్పినాం. ఆ కుర్చీలో కూకున్నాం కదా అని ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడితే కుర్చీ పక్కకు జరుపుతారు అనేది తెలంగాణ ప్రాంత ప్రజలు మస్తు ఇస్తారు రిటర్న్ గిఫ్ట్. ఆ రిటర్న్ గిఫ్ట్ చాలా భయంకరంగా ఉంటుంది. మీకు తెలుసో లేదో రిటర్న్ గిఫ్ట్ చాలా భయంకరంగా ఉంటుంది. మరి ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడిన మాట ఏదైతే క్షుద్ర పూజలు చేస్తున్నాయి అనేది, పోనీ ఈయన ఎవిడెన్స్ ఏమన్నా తీసుకొచ్చి ప్రెస్ ముందు పెడతారా, లేదా ఈయన తీసుకుపోయి జైల్లో పెడతారా? ఈయన ఒక రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి మీద ఆరోపణ చేసిండు, ఒక పార్టీ మీద ఆరోపణ చేసిండు. మంత్రి పదవిలో ఉండి హూందాతనంగా మాట్లాడాల్సిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడిన అసంబద్ధమైన ఈ వార్తలను ఖండిస్తూ కోమటిరెడ్డికి సంబంధించి వెంకటరెడ్డి మీద జైల్లో పెట్టాలనే నినాదం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. మరి పెట్టగలుగుతాడా మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి? ఎందుకంటే నల్గొండ జిల్లాకు సంబంధించి మరి మా ముఖ్యమంత్రిని ఊకే పొగుడుతుండు అనే కోణంలో ఈయనను ఉంచుతారా? ఎందుకంటే ఆ క్షుద్ర పూజలకు సంబంధించిన ఎవిడెన్స్ పెట్టమన్నారు. ఎస్ఎల్బీసీకి సంబంధించి కూలింది, దాంట్లో ప్రధానంగా కూడా విషయం ఏమని చెప్పిర్రో తెలుసా? దాంట్లో చాలా బాధాకరమైన విషయం, పూజలు చేస్తే ఎస్ఎల్బీసీ కూలిందట. ఎక్కడో పరాయి రాష్ట్రంలో బువ్వ కోసం, బుక్కడి నీళ్ల కోసం, గంజి కోసం ఇక్కడికి వచ్చి ఈ ప్రాంత వాసులకు నీళ్ళు ఇవ్వాలనే మంచి ఆలోచనతోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఏం చేసిళ్ళు వీళ్ళు ఎస్ఎల్బీసీలు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన కార్మికులు పనిచేస్తే కనీసం వాళ్ళ యొక్క చనిపోయిన తర్వాత వాళ్ళ యొక్క శరీర భాగాలను కూడా ఆ కుటుంబానికి అప్పచెప్పని దుర్మార్గమైన ప్రభుత్వం మీ ప్రభుత్వానికి సంబంధించి. మరి మీకు మంత్రి పదవి కూడా క్షుద్ర పూజలు చేస్తూనే వచ్చిందా? మీకు ఎమ్మెల్యే పదవి కూడా క్షుద్ర పూజలు చేస్తూనే వచ్చిందా? మీకు కాంట్రాక్టులు కూడా క్షుద్ర పూజలు చేస్తూనే వచ్చినాయా? చెప్పుర్రు మరి వీటికి కూడా సమాధానం. దీనికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. దానికి సమాధానం చెప్పుర్రి. దీని గురించి సమాధానం చెప్పడానికి మాత్రం పూర్తి స్థాయిలో కూడా ఏది సమాధానం లేని పరిస్థితి కనబడతాను. ఇక దాంతో పాటుగా ఇక మా అన్న నిజంగా భయం మొగర్ర భయం, మీరు ఏమన్నా.